హలో అండి, ఈరోజు చాలా చాలా ఉపయోగాలు ఉన్న మల్టీపర్పస్గా ఉపయోగపడే ఒక చిన్న ఇది చూపిస్తాను చూడండి. దాని మీద రాసింది చూసారా, మనం గార్డెన్ క్లీన్ చేసుకోవటానికి, మొక్కల పైన పెస్టిసైడ్లు కొట్టుకోవటానికి, తర్వాత కార్ వాష్ చేసుకోవటానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడే మల్టీపర్పస్ అనమాట. చిన్న సూట్ కేసు లాంటి దానిలో ఉంది, చక్కగా కాంపాక్ట్గా చిన్న ప్యాకింగ్ అనమాట. హ్యాపీగా మనం ఎక్కడికైనా క్యారీ చేసుకుని కూడా పట్టుకెళ్ళిపోవచ్చు. అది ఒక ట్యూబ్ అనమాట, వాటర్గా తగిలించుకోవటానికి వాటికి. ఇది మాత్రం చిన్న మోటార్. ఈ మోటార్తోనే మనకు అంతా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇది దానికి పెట్టుకునే ఫిల్టరు ఇవన్నీ అనమాట. ఒక్కొక్క పార్ట్ మళ్ళీ పెట్టేటప్పుడు కూడా మీకు ఈజీగా నేను చూపిస్తాను. వాటికి పెట్టే క్లిప్పులు, తర్వాత నాజిల్స్ రెండు రకాలు ఇచ్చాడు. ఒకటి ఒక రకంగా ఫ్లవర్ లాగా ఫోర్స్గా పడుతుంది, ఒకటి స్లోగా పడుతుంది అనమాట. మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. ఇది గన్ను, చూస్తానికి గన్నులాగా ఉంది. అసలు ఈజీగా మనం పెట్టుకోవటానికి హ్యాపీగా పిల్లలు కూడా చేసేయచ్చు అనమాట. మంచి మార్కున్న కంపెనీయే. ఇవన్నీ ఇలా ఫిట్ చేసుకోవాలి. ఒకసారి ఫిట్ చేసుకుంటే చాలులేండి. దానికి బుక్లెట్ కూడా ఇచ్చాడు. నేను బుక్లెట్ కింద ఉండిపోయింది, నేను అది మీకు చూపించట్లేదు. ఇది పైన గార్డెన్లో తెస్తున్నాం కదా, ఇది మొత్తం ఇలా ఫిట్ చేసేసుకోవాలి. అది మనకి ఎంతలా ఉపయోగపడుతుందంటే దాన్ని అసలు ఇంకా మందులు ఈజీగా కొట్టుకోవచ్చు మొక్కలకి. ఇలా ఒక పైపుకి ఒక ఎడ్జ్ని ఫిల్టర్ పెట్టేసుకోండి, ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదా, రెండో ఎడ్జ్కి మనం దాన్ని తగిలించుకోవాలన్నమాట. గన్నుకి తగిలించాలి. ఇలా రెండు ఫిట్ చేసేసుకున్న తర్వాత ఈ గన్ను ఎడ్జ్లో ఉన్న దానికి ఈ పైపు ఏదైతే మనకి వాటర్ వస్తుందో ఆ పైప్ అనమాట. ఆ నాజిల్ అంతా దీనికి ఫిక్స్ చేసుకుంటాం అనమాట. ఈ ఏది కావాలంటే అది పెట్టుకోండి. రెండు రకాల నాజిల్స్లో మీకు ఏది కావాలంటే అది అలా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చులేండి, పెద్ద కష్టమేమీ కాదు. ఒక ఇది మాత్రం అప్పుడప్పుడు మనం ఛార్జింగ్ పెట్టేసుకుంటూ ఉండాలి. దీన్ని కూడా అలా ఈజీగా దానికి పెట్టేసేసుకుని అంతే అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఒక్కసారి ఛార్జింగ్లో పెడతాం. ఛార్జర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది దానికి ఛార్జర్ మనం ముందే ఇవాళ జిమ్ముదాం అనుకుంటే కాస్త ఒక 2-3 గంటలు పెట్టేసుకుంటే బాగా వస్తుంది. ఒక ఎడ్జిని తీసుకెళ్ళి వాటర్ ఉన్న టబ్ కానీ బకెట్లో కానీ పెట్టేసేయండి. రెండో ఎడ్జిని తీసుకొచ్చేసి మీరు దీనికి గన్నుకు పెట్టాం కదా, అది ఇలా అంతే. చూసారు కదా, మొక్కలకి మందులు కొట్టుకోవటం ఎంత ఈజీ అండి. బరువు ఎక్కువ దూరం మోసుకెళ్లకుండా ఆ ట్యాంకులన్నీ ట్యాంకుల్లో పెట్టుకుని ఇలా పెస్టిసైడ్లు చక్కగా కొట్టేసుకోవచ్చు. అలాగే చూడండి, అవన్నీ కుండీలన్నీ ఇలా కడిగేసుకోవచ్చు. అవన్నీ అనమాట. చక్కగా నీట్గా మట్టి అంతా పోతుంది. ఇలా అప్పుడప్పుడు అక్కడక్కడ ఇరుక్కున్న టైల్స్కి వాటికి మట్టి అంతా ఇరుక్కుపోయి ఉన్న పైన మన టెర్రస్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. కొంచెం ఫోర్స్ అప్లై చేస్తే హ్యాపీగా అయిపోతుంది అనమాట. అసలైంది కారు కడుక్కుంటాం, అది కూడా భలే హుషారుగా ఉందిలేండి, ఎవరైనా కడిగేస్తారు ఈజీగా అనమాట. మనకైతే మాత్రం ఒకదాన్నేమో దీనిలో పెట్టండి, ఇంకోటేమో బయట నుంచి వాటర్ పైపుని కూడా బకెట్లో పెట్టుకుంటే అది ఫిల్ అవుతూ ఉంటుంది. అంతే, ఈజీగా మనమైనా కడిగేసుకోవచ్చు అనమాట. డ్రైవర్లు పనివాళ్ళు లేకపోయినా సరే రానప్పుడు కూడా మనం ఇలా కడిగేసుకోవచ్చు చాలా హ్యాపీగా అనమాట.
మెయిన్ మన మొక్కల్లో పడే దుమ్ము మామూలుగా ఉండట్లేదండి. వచ్చే పెస్టిసైడ్లు ఏదైనా మందులు కొట్టాలన్నా, వేప నూనెలు కొట్టాలన్నా భలే ఉపయోగపడుతుంది. కారుకు కూడా నీళ్ళు ఎక్కువ పట్టట్లేదు, మెయిన్ నీళ్ళు ఎక్కువ పట్టట్లేదు. అదేముంది పైప్ పెట్టి కడిగేసుకోకూడదా అని మీరు అనుకోవచ్చు, కానీ పైప్ పెట్టి కడిగిన దానికి నీళ్ళు ఎక్కువ పడుతున్నాయి, దీనికి ఎక్కువ పట్టకుండా తొందరగా అయిపోతుంది అనమాట. ఫ్రెండ్ ఒకళ్ళు బెంగళూరు నుంచి తెప్పించారు ఇది, నాకు తెప్పించి పెట్టమంటే. మీకు మామూలుగా కూడా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది అనుకుంటున్నాను నేను, దొరుకుతాయి డెఫినెట్గా. చాలా తక్కువ రేటే అండి, 1500 రూపాయలు ఎంతో పడింది అంతే. చక్కగా ఈజీగా ఉంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం అప్పుడప్పుడు ఎక్కడికైనా మనం వేరే తోట దగ్గరికి ఎక్కడికైనా తీసుకెళ్ళటానికి కూడా నాకు బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత బాగుందో కదా.